కేవలం సామాన్యులకే కాదు సినీ సెలబ్రిటీలకు కూడా కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి ఎప్పుడు సినిమా పూజ కార్యక్రమం జరపాలి ఏ దర్శకుడితో చేస్తే హిట్ అవుతుంది ఏ హీరోయిన్తో చేస్తే మనకు మంచి జరుగుతుంది వంటివి కొందరు హీరోలు చెక్ చేసుకుంటారు అయితే దాదాపు సినిమా వాళ్ళు అందరూ కూడా సెంటిమెంట్ అనేది తప్పక ఉంటుంది అయితే ఇప్పుడు తారక్ నటించిన వాట్రో చిత్రం హిందీలో రిలీజ్ అవుతున్న సమయంలో ఒక కొత్త సెంటిమెంట్ బయటకి వచ్చింది గతంలో టాలీవుడ్ నుండి పలువురు హీరోలు హిందీలో తమ సినిమాలను రిలీజ్ చేసిన ఫలితాన్ని మాత్రం దక్కించుకోలేకపోయారు ఈ క్రమంలోనే ఎన్టీఆర్ పరిస్థితి ఏంటని ముచ్చడించుకుంటున్నారు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ జంజీర్ రీమేక్తో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు ఇందులో ప్రియాంక చోప్రా కథానాయిక అపూర్వ లాకియా డైరెక్షన్ వహించాడు ఈ చిత్రాన్ని తెలుగులో తుఫాన్ టైటిల్తో విడుదల చేశారు భారీ అంచనాలతో విడుదలైన ఈ చిత్రం రెండు చోట్ల ఒకే ఫలితం అందుకుంది దీంతో చరణ్కి బాలీవుడ్ నుంచి తొలి సినిమాతోనే ఎదురు దెబ్బ తగిలింది ఇక యంగ్ హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఛత్రపతి చిత్రాన్ని హిందీలో రీమేక్ చేశాడు వి వినాయక్ డైరెక్షన్ వహించిన ఈ సినిమా భారీ హైప్తో రిలీజ్ అయిన బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయ్యింది ఇక పాన్ ఇండియా స్టార్గా వెలిగిపోతున్న ప్రభాస్ హిందీ దర్శకుడు ఓం రౌత్తో కలిసి ఆదిపురి సినిమా చేశాడు ఈ చిత్రం తెలుగు హిందీలో విడుదల కాగా ఫ్లాఫ్గా నిలిచింది ఈ క్రమంలో మన టాలీవుడ్ హీరోలు బాలీవుడ్లో ప్రయత్నం చేసేందుకు అంత ఆసక్తి చూడడం లేదు అయితే ఇప్పుడు ఈ వైఫల్యాల పరంపర యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానుల్ని గందరగోళానికి గురి చేస్తుంది తారక్ వార్తో బాలీవుడ్లో లాంచ్ అవుతున్న నేపథ్యంలో ఈ చిత్రం హిట్ అవుతుందా లేదా అనే సందేహాలు వ్యక్తం అవుతున్నాయి ఇందులో తారక్ నెగిటివ్ రోల్ పోషిస్తున్నాడు హీరోగా పృతిక్ రోషన్ నటిస్తున్నాడు వార్ ఫ్రాంచైజీలో భాగంగా వచ్చిన వార్ టూని టాలీవుడ్ మార్కెట్ కోసం తారక్ని రంగంలోకి దించేశారు అయితే చరణ్ ప్రభాస్ల బాలీవుడ్ వైఫల్యం చెందగా ఇప్పుడు అదే బాటలో తారక్ కూడా పయనిస్తాడా లేదా అనేది మాత్రం వేచి చూడాలి అభిమానులు మాత్రం వాట్రో సినిమా ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందనే నమ్మకాన్ని తెలియజేస్తున్నారు